జరమ్మా జగమ్మలేవునమ్మా పక్కూరు పని మీదొచ్చాను ఎట్లాగ పోయిన చూసినట్టుంది కాపుల్స్ తిన్నట్టు వచ్చానమ్మా కాకపోతే చింతకాయ చింతగా అమ్మా నీ చేత్తో ఏం చేసినా బ్రహ్మాండంగా ఉంటది కూతున్నా నాకేం కొత్త అంటే నేను చూసుకుంటాను కదా అన్నం వండలేదా వండటానికి ఏమీ లేదా పానకలో ఈ విషయం అమ్మా నాన్నకి చెప్పొద్దు నీకేం తక్కువమ్మా డబ్బా ఆస్తుల అన్నీ ఉండి కూడా ఇంత పేదరిక వర్పిస్తున్నావు ఇంత అభిమానం ఉన్న నీ కడుపులో కొడుకుగా పుట్టే అదృష్టం వచ్చే జన్మలైనా ఆ భగవంతుడు నాకు కలగజేయాలని కోరుకుంటున్నానమ్మా వస్తానమ్మా

ఏమిటి జి ఉన్నావు నాకేమండి బానే ఉన్నాను జనకి చేతికేమైంది అబ్బే ఏం లేదు ఏదో తీసుకుంది ఎందుకమ్మా అబద్ధం చెప్తా నిజం చెప్పు నిజం అవును నాకు కూడా తెలియకుండా రక్తం అమ్మి డబ్బు తెచ్చింది కొనేవాళ్ళుంటే మాంసం కూడా అమ్మేదిరా ఇల్లు కడవటానికి పొయ్యి వెలగటానికి దానికి ఇంతకన్నా మార్గం ఏముంది నీకు సంపాదన ఏముంది ఇదంతా కర్మరా కర్మ రక్తం పంచ ప్రాణం పోస్తుందంటారు నువ్వు నీ రక్తం అమ్మ నా ఆకాయ మా అమ్మాయి ఎలా ఉంటుందో చూడలేదో కానీ ఎలాగే ఉంటుందని అర్థమైపోయింది రోజు నుంచి నిజాయితీగా సంపాదిస్తాను మిమ్మల్ని అందరినీ పోషించుకుంటారా పోషించుకుంటారా ఫోన్ అయ్యా బాగా చేయండి అమ్మా అయ్యగారికి పౌరుషం పెరగటానికి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి పెట్టండి అమ్మా పాలకాలు పిచ్చి పట్టిందా అవునయ్య గారు జానకమ్మ బతుకు చూసి వచ్చాక నాకు నిజంగానే పిచ్చి పెట్టింది మహాలక్ష్మి ఆ తల్లి పాత చీరలు కట్టుకొని కళ్ళలో ఆకలిని కడుపులో బాధల్ని దాచుకుంటూ ఎలా బతుకుతుందో ఒకసారి చూసి రండి అయ్యా దాని కర్మ చేసుకొని దానికి అనిపిస్తాను బాగా చెప్పారు అయ్య గారు దూడం తాగితే గేదెలకు కూడా కోపం వచ్చి కొమ్ములతో కుమ్ముతాయి మనం మనుషులేం కదా వాటి పౌరుషాలు మనకెందుకులేండి ఎందుకు నరికేయండి జానకమ్మ లాంటి చల్లని తల్లి పడే కష్టాలు చూశాక నాకు బతకడం లేదండి అయ్యా నరికేయండి అయ్యా నరికేయండి నరికేస్తారట నరికేయండి అయ్యా నరికేయండి చేసుకోండి అది ఆకలితో చచ్చిపోతే మన సిగ్గుతో చావాలండి పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు క్షేమించాలి కానీ ఊళ్ళో ప్రవర్తించకూడదు ఎంత కాదనుకున్నా అది మన బిడ్డండి ఒక్కసారి వెళ్ళి రండి అమ్మా ఇది ఇక్కడ తగ్గే జబ్బు కాదు త్వరగా పట్నం తీసుకెళ్లి చూపించండి అప్పటి వరకు ఈ మందులు వాడండి అది ముప్పై వేలు దాంతో ఆ ముసల్దానికి వైద్యం చేయించే మిగతా డబ్బుతో నీ మొగ్గు వ్యాపారం చేసుకోమను ఇది దానం అన్న ఇంటి కోడలు దానం నా కన్న కూతురు అనుకుంటే కానుక కన్న కూతురు ఎవరు నాన్న కన్న కూతురు నిజంగా అబద్ధం నీ మనసులో ఉంటే నా పెళ్లికి వచ్చి నాలుగు అక్షంతులు వేసేవాడివి కన్న కూతురు కడుపుతో ఉన్నప్పుడు కనీసం నీ మనవరాలు పుట్టినప్పుడేనా చూడ్డానికి వచ్చేవాడివి ఇప్పుడు నీకున్న డబ్బుతో నా దరిద్రాన్ని వెక్కిరించడానికి వచ్చావన్న నువ్వు ఇచ్చిన డబ్బుతో పంచభక్ష పరం అన్నాలు తినే కన్నా నా భర్త సంపాదించిన డబ్బుతో ఉంటుంది వాడు నిన్ను గజ్జన లక్షలకు లక్షల కట్నం తీసుకుని కూడా పెళ్ళాన్ని కృష్ణాలుస్తకాలు ఎడుతున్నారే వాళ్ళతో పోల్చుకుంటే నా భర్త రత్నం రత్నం కట్టుకున్న చేరుతో చిన్న పెళ్లి చేసుకున్న ఆయన నువ్వు కోటీశ్వరుడని తెలిసినా కూడా నీ దగ్గర చిల్లిగా కూడా ఆశించలేదు ఆయన వల్ల నేను పుస్తంతో పడుకున్నానేమో గానీ పొరుగు పోగొట్టుకోలేదు నువ్వు నా కన్న తండ్రివి కాబట్టి ఎన్ని మాటలన్నా ఊరుకున్నాను ఇదే మరొకడైతే నా చెప్పు తెగేదాకా కొట్టేదాన్ని బయటికి సింహంలో బ్రతుకు నువ్వు ఉద్యోగంలో చేరి గాడి చేస్తావా అవును సార్ మా ఇల్లు గడవడమే చాలా కష్టంగా ఉంది దయచేసి నాకు ఏదైనా పనిపించండి సార్ వద్దులే బాబు నా దగ్గర ఉద్యోగంలో పెట్టుకుంటే నా క్లబ్గా చేస్తావు నమస్కారం ఇంట్లో గడవడం పనిపిస్తే చేసుకుంటాను సార్ చేసుకున్న పెళ్ళాన్ని చూసి మురిసిపోవడానికి పేకాటానికి నీకు టైం సరిపోవడం లేదు నువ్వేం పని చేస్తావా నీ జీవితంలో నువ్వు ఏం పని చేసావా నీకు పని ఏమంటావు మీరు ఏ ఇచ్చినా చేస్తాను సార్ చూడు బాబు పని చేయడం అంటే పేకాటం కాదు అవన్నీ నీకు పడవగాని వెళ్ళు వెళ్ళు ఏమిటండి అలా ఉన్నారు మొహం ఏంటిలా వాడిపోయింది ఏం లేదు జనకి మీరు మనసులో ఏదో బాధపడుతున్నారు నాతో చెప్పరా జనకి ఎవరిని పరిమని అడిగినా ఎగతాళి చేసి మాట్లాడుతున్నారు తలెత్తుకుని తిరిగి నా భర్త ఎవరి దగ్గర చేతులు కట్టుకుని నిలబడకూడదు అందుకని అవునండి మీరు వ్యాపారం చేస్తూ దర్జాగా మా ఎదుట ఊళ్ళో వాళ్ళెదుట తలెత్తుకు తిరగాలి అందుకే మంగళసూత్రం మంగళప్రదంగా మనకు సహాయపడాలి మీరు కంట తడి పెడుతున్నారా జనకి కట్టుకున్న దాని పాదాల మీద కన్నీల నేను పేదవాణ్ణి కాదు నువ్వు నా పక్కన ఉన్నంత కాలం నువ్వు నాతో నడిచినంత కాలం నేను కొట్టిస్తాను దేవుళ్లకు భార్యలుగా దేవతలు దొరుకుతారంటారు కానీగా దేవత దొరికాలి అంత మాట వచ్చేటప్పుడు పాపకు డబ్బా బామ్మ మందులు తీసుకురండి